హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ Basanti. Welcome back to my channel Basanthi Cooking Trends. ఈరోజు వీడియోలో చాలా రుచిగా ఉండే పెసర పునుగులు ఎలా తయారు చేయాలో చేసి చూపిస్తానండి. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గానైనా లేదా వాతావరణం చల్లగా ఉన్నప్పుడు ఈవినింగ్ స్నాక్గానైనా చేసుకోవచ్చండి. పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా రుచిగా ఉంటాయి. ఎన్ని తిన్నా కానీ హెవీగానే అనిపించదు. మరి ఆలస్యం చేయకుండా ఈ టేస్టీ pesara punugulu ఎలా తయారు చేయాలో ఈ వీడియోలో చూసేయండి. ఫస్ట్ ఒక బౌల్ తీసుకొని అందులోకి ఒక గ్లాస్ నిండుగా పొట్టు పెసరపప్పు వేసుకోవాలండి. అందులో వాటర్ పోసి రెండుసార్లు బాగా కడిగి మళ్ళీ ఫ్రెష్ వాటర్ పోసుకొని ఓవర్ నైట్ కానీ లేదా త్రీ అవర్స్ కానీ నానబెట్టుకోండి. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా అయితే నైట్ నానబెట్టేసుకోండి. లేదు ఈవినింగ్ స్నాక్గా చేసుకోవాలనుకుంటే ఒక త్రీ ఫోర్ అవర్స్ ముందు నానబెట్టుకుంటే సరిపోతుంది. చూడండి, ఈ పెసరపప్పు చక్కగా నానిపోయింది కదా. ఇప్పుడు ఒక రెండు సార్లు బాగా కడగాలి. నెక్స్ట్ ఒక మిక్సీ జార్ తీసుకొని ఈ కడిగిన పెసరపప్పును అందులో వేసేసుకోవాలి. మిక్సీ జార్లోకి సరిపడినంత పప్పు వేసుకున్న తర్వాత అందులో వన్ ఇంచ్ అల్లం ముక్క, అలాగే నాలుగైదు పచ్చిమిరపకాయలు, ఒక రెమ్మ కరివేపాకు, చిటికెడంత పసుపు, రుచికి సరిపడినంత ఉప్పు వేసుకోవాలండి. మీకు అవసరము అనుకుంటే కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకొని మెత్తని పేస్ట్లాగా గ్రైండ్ చేసుకోండి. ఇలా గ్రైండ్ చేసుకున్న పెసరపిండిలో ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర, సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర, సన్నగా కట్ చేసుకున్న పుదీనా, అలాగే సన్నగా కట్ చేసుకున్న కరివేపాకు వేసుకొని మొత్తం మిక్స్ అయ్యేటట్లు బాగా కలుపుకోవాలి. ఈ పునుగులు కొంచెం క్రిస్పీగా రావాలి అనుకుంటే అందులో రెండు టేబుల్ స్పూన్ల బియ్యం పిండిని వేసుకోండి. ఇప్పుడు స్టవ్ మీద ఒక బాండీ పెట్టుకుని డీప్ ఫ్రై చేయడానికి సరిపడినంత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం రుబ్బి పెట్టుకున్న పిండిని కొంచెం కొంచెంగా తీసుకుంటూ ఆయిల్లో ఈ విధంగా డ్రాప్ చేసుకోవాలి. ఈ పునుగులు వేసుకున్న తర్వాత స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. కొంచెం కలర్ చేంజ్ అయ్యి క్రిస్పీగా అయ్యేటప్పుడు ఆయిల్ నుండి బయటకు తీసేసుకోవాలి.
మిగిలిన పిండితో కూడా ఇదే విధంగా పునుగులు వేసుకుంటే ఎంతో రుచికరంగా ఉండే pesara punugulu రెడీ. వేడివేడిగా ఈ పెసర పునుగులను మీకు నచ్చిన చట్నీతో, ఉల్లిపాయలతో కలిపి తింటే చాలా రుచిగా ఉంటాయండి. స్పెషల్గా ఈ పెసర పునుగుల్ని అల్లం చట్నీతో కలిపి తింటే అద్భుతంగా ఉంటుంది. మీరు ఒకసారి తప్పకుండా ట్రై చేసి చూడండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video. Will meet again in our next video. Stay tuned to Basanthi Cooking Trends.